గం గణాధిపతయే నమః. అనంతరం వ్యాసమునీంద్రుడు బ్రహ్మదేవుని ఇలా ప్రశ్నించాడు. ఓ చతురానన, త్రిపురాసుర సంహార చరిత్రను నాకు వర్ణించి చెప్పావు. సరే, అలా కైలాసంలో ఆ త్రిపురుని బారి నుండి తప్పించుకున్న జగదంబిక పార్వతి ఎక్కడ ఉన్నదో, తిరిగి ఎప్పుడు ఉద్భవించిందో ఆ వివరాలన్నీ, దానవశ్రేష్ఠుడైన త్రిపురుడు ఏ రోజున వధింపబడినది మొదలైన వివరాలన్నీ నాకు దయతో చెప్పు. ఓ వ్యాసమునీంద్ర, పౌర్ణమి తిథి తిథుల అన్నింటిలోకి ప్రభావవంతమైనది. ఆ రోజు దినభాగమంతా శంకరుడు దానవునితో ఘోరంగా యుద్ధం చేశాడు. ఆ రోజు సాయంకాలము ప్రదోషపు వేళ త్రిపురములతో సహా దైత్యేంద్రుడైన త్రిపురుడు కూడా శివుని బాణాగ్ని యొక్క అమోఘ ప్రభావం చేత దగ్ధం కావింపబడ్డాడు. ఆ రోజుననే సకల దేవతలు శర్వుని అర్చించిన శుభతరుణం. కనుకనే ఓ మునివర్య, ఆ రోజు ఉదయాన్నే ఎవరైతే త్రిపురారుని అర్చిస్తారో వారికి సర్వత్రా విజయం సంప్రాప్తమవుతుంది. వారి పుణ్యము ఇతోధికంగా వృద్ధి అవుతుంది. అందుచేతనే విఘ్నులైన వారు తప్పక ఆ రోజున అర్చించి శివానుగ్రహానికి పాత్రులవుతారు. అయితే ఆ రోజున త్రికాలలోనూ శివార్చన యొక్క ఫలితం ఇలా ఉంటుంది. ప్రాతకాలార్చనకు ఫలం రాత్రియందు చేసిన సకల పాపములు నశిస్తాయి. మాధ్యాహ్నికార్చన వల్ల జన్మించిన దాదిగా చేసిన పాపములు నశించిపోతాయి. ఇక ప్రదోషవేళ శంభుని పూజించటం వల్ల ఏడు జన్మాలలోనూ ఆచరించిన దుష్కర్మలు దగ్ధమవుతాయి. ఇంత మహత్తరమైనదవటం వల్లనే పౌర్ణమి తిథిని పర్వదినంగా భావిస్తారు. ఓ పరాశనందన, త్రిపురుడు శివుని బాణాగ్నికి దగ్ధుడైన సంగతి తెలుసుకున్న గిరినందన హిమవంతుని పర్వత గుహ బయట ఆవిర్భవించింది. అలా వెలుపలికి వచ్చి వెలుపల సింహ వ్యాఘ్రముల చేత నానా విధములైన అడవి మృగాలతో నిండియున్న ఘోరమైన ఆ పర్వతాన్ని చూసి ఎక్కడా తన భర్త యొక్క శంకరుని జాడ కానరాక, ఓ ప్రాణనాథ, నిన్ను విడిచి నేనెలా జీవించి ఉండగలను? ఇక నీ దివ్య వదనాన్ని సందర్శించుకునే భాగ్యం నాకు ఎన్నటికి కలిగేది? నిన్ను వీడి క్షణకాలం కూడా మలలేను. ఓ తండ్రి హిమవంతుడా, నా ఈ దుఃఖాన్ని నీవు కూడా గమనించుటలేదా? ఇక వేరు ఎవ్వరి శరణు వేరడదును? నా వ్యధని తీర్చగలవారెవ్వరు? ఓ తండ్రి, నీవెలాగైనా ఆ మంగళకరుడైన నా నాథునితో సంయోగము కలిగేలా చూడు. నీవు పూనుకొని నా భర్తతో పునఃసమాగమం కల్పించకపోయినా నాకిక ప్రాణత్యాగమే గతి అంటూ గోడుగోడున విలపిస్తున్న సంగతిని ఒక కిరాతుడు ఇలా పర్వతరాజైన హిమవంతుని చెవిన వేశాడు.
ఓ పర్వతరాజా, ఒక మంగళప్రదురాలైన స్త్రీ సర్వాలంకారములతో అలంకృతయై చెవులకు గుండ్రని తాటంకాలను, నుదుట ముత్యాలతో అలంకరించబడ్డ ఆభరణాన్ని ధరించి, ముక్కుకు బంగారు ముక్కెరను, చేతులకు దండ కడియాలతో, ముంగురులతో పాటు వెలలేని నవరత్న ఖచ్చిత తాప్యమైన ఉంగరాన్ని ధరించి, మెడలో ముత్యాల హారాలతో, మొలక మెరిసే బంగారు వడ్డాణంతో, గల్లున మ్రోగే కాలి అందెల అలంకారాలతోనూ శోభిల్లుతుండగా, ఎందుకో ఆమె అతి దుఃఖంతో వివసురాలై నీ పేరును మాత్రం బిగ్గరగా చెబుతూ శోకిస్తోంది. ఏ వివరమూ అడిగినా చెప్పదు. ఆమె నోట వినవచ్చిన నీ పేరు విని నీతో ఆ విషయం చెప్పిపోదామని వచ్చాను. ఈ మాటలు విన్న పర్వతుడు వేగంగా ఆ పర్వత గుహను సమీపించి తన కుమార్తె అయిన జగదంబికను అక్కున చేర్చుకొని ఊరడించాడు. ఆమె యొక్క నిజస్వరూపాన్ని గుర్తు చేస్తూ, ఓ తల్లి, నీవు సర్వశక్తిమంతురాలవు, సకల సృష్టి స్థితలయములకై కారకురాలవు, సమస్త కోరికలు పరిపూర్ణుడైనట్టి మంగళప్రదురాలవు. నీకీ దైన్యమేమిటమ్మా? సర్వంతర్యామిగా ఉన్న నీవు శివునితో వియోగమెక్కడుంది? శివుడిని అనుసరించియే కదా శక్తి ఉండేది. అయినా లోకదృష్టితో నీకు నీ భర్తతో సమాగమం ఏర్పాటు చేస్తాను. అందాక నీవు నా వద్దనే ఉండుదువుగాని తల్లి అంటూ ఆమెను తన వెంట తీసుకువెళ్ళాడు. అక్కడ తన తల్లిని చూచిన పర్వతరాజనందిని ఎంతో ఆనందించింది. అయినా భర్త యొక్క వియోగం తనను వేధిస్తుండటంతో విరహాగ్నిలో తప్తురాలై వేడివేడి నిట్టూర్పులు విడవసాగింది. తన తండ్రికి సమ నమస్కరించి, ఓ తండ్రి, నా భర్త అయిన సాంబశివుడిని తిరిగి పొందేందుకు ఏదైనా చక్కని ఉపాయం, తపం గాని వ్రతం గాని ఉపదేశించు. అలా చేసి పూర్వంలా ఘోర తపస్సు ఆచరించి నా భర్త అనుగ్రహాన్ని పొందుతాను అని కోరగా, క్షణకాలం ధ్యానమగ్నుడై హిమవంతుడు తన కుమార్తెకు సకల కార్యసిద్ధిని ప్రసాదించగల మహాప్రభావవంతమైన ఉపాయాన్ని ఇలా తెలిపాడు. అమ్మాయి పార్వతి, పరమశివుని సన్నిధిని తిరిగి నీవు ప్రాప్తించుకునేందుకు ఒక ఉపాయాన్ని తెలియజేస్తాను. జాగ్రత్తగా విని దాన్ని శ్రద్ధగా ఆచరించి నీ మనోభీష్టాన్ని అనంత సౌభాగ్యాన్ని పొందు. సర్వులకు చతుర్విధ పురుషార్థాలను ఇవ్వగలది, ఇంద్రాది సకల దేవతల చేతను సలుపబడుతున్నది, మహాప్రభావ సంపన్నమైనది విఘ్నరాజు అయిన గజాననుని ఉపాసన. సృష్టికర్త అయిన బ్రహ్మకు ఆ సామర్థ్యాన్ని అనుగ్రహించింది, స్థితికర్తగా లోకపాలనం చేసే శక్తిని విష్ణువుకు, సర్వాన్ని లయం చేయగల శక్తి హరునికి ఆ గణేశుడే ఇచ్చి అనుగ్రహించి ఉన్నాడు. ఇక భూభారాన్ని వహించగల సామర్థ్యాన్ని శేషునికి ప్రసాదించింది అతడే. అతడు అవ్యాజ్ఞసన గోచరుడు. బ్రహ్మేంద్రాదులకు గాని నారదాది మహర్షులకు గాని ఆ సర్వేశ్వరుని స్వరూపం తెలుసుకోలేరు. నిర్గుణ పరబ్రహ్మ స్వరూపుడై ఉన్నప్పటికీ తన నిజ భక్తులను అనుగ్రహార్థ్యై ఈ అనుగ్రహకరమైన గజానన రూపంలో ఆవిర్భవించాడు. సర్వుల చేత సకల కార్యారంభాలలోనూ పూజింపబడే ఆ వరద గణేశమూర్తి సకల శుభఫలప్రదుడు. కనుక నీవు ఆ గజానన స్వరూపుని, సర్వేశ్వరుడైన ఆ దేవదేవుని నే చెప్పే నియమాలతో శ్రద్ధగా పూజించి అతడి పరమానుగ్రహాన్ని పొందు. ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనాఖండంలోని అంబావిర్భావం అనే నలభై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం.